సంగారెడ్డి జిల్లా మండలంలోని పదిహేనవ సంవత్సరాల నుండి అన్ని గ్రామంలోని రోడ్లు మరమ్మతులు లేవు. నీటి వసతి సరిగ్గా లేదు. మోరీలు కరెక్ట్ లేవు. బస్సు సరైన టయానికి రావడం లేదు. కోతుల బెడద ఎక్కువగా ఉంది. కుక్కల బెడద ఎక్కువగా ఉంది. అన్ని మండలంలోని మాజీ సర్పంచ్, కొత్తగా సర్పంచ్లు, ఉప సర్పంచ్లు నిలబడ్డారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేరు. సంగారెడ్డి జిల్లా కలెక్టర్ మేడం కవినతి పత్రం ఇచ్చిన మాజీ సర్పంచ్లు, కార్యదర్శులు, వార్డు మెంబర్లు, గెలిచిన సర్పంచ్లు, వార్డు మెంబర్లు పనిచేయాలంటే నిధులు లేవని అంటున్నారన్నారు.
అవును మేడం, ఇప్పుడు బాడీ స్కానింగ్ చేయాలంటే దానికి ఎల్ఆర్ఐ మిషన్ కావాలి కదా సార్.
మీరు ఫస్ట్ అది ఈ ఫోన్ ఫోన్ పక్కన పెట్టండి.
మన దగ్గర ఇప్పుడు ఎక్స్రా స్కానింగ్ ఏ సార్ని సార్?
అది మీరు సార్ని అడగండి. నేను డెంటిస్ట్ని. మీరు పై నెంబర్ కానీ పైన సూపరింటెండెంట్ సార్ దగ్గర కానీ వెళ్ళండి.
ఏ సార్ని ఏ సార్ని అడగాలి?
మీరు అక్కడ అడగండి, బయట అడగండి. మీరు ఫస్ట్ ఆ ఫోన్ తీయండి.
మీరు డాక్టరా? మీరు డాక్టరా? మీరు డాక్టరా ఈడ? మరి వాళ్ళ పేషెంట్కి ఎందుకు బెదిరిస్తున్నారు మీరు? మరి మరి రేపు రేపు చూస్తారు, రేపు రమ్మని ఎందుకు చెప్తున్నారు మీరు? మీరు ఎవరు అనేందుకు ఎవరు మీరు? ఈ హాస్పిటల్ సూపరింటెండెంటా? మీరు డాక్టరా? మీరు ఎవరు అసలు? మీ పేరేంది? మీరు ఆయనకు పేషెంట్కి ఎందుకు చెప్తున్నారు మీరు? పేషెంట్కి ఎందుకు చెప్తున్నారు? ఇది జహీరాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ఇంజక్షన్ లేదని చెప్తున్నారు. స్కానింగ్ సరిగ్గా తీస్తలేరు. డాక్టర్లు ఎవరు సమాధానం ఇస్తలేరు. బొక్కల డాక్టర్ అయితే అస్సలు వస్తలేడు. ఒక డాక్టర్ వస్తున్నాడు, ఒక డాక్టర్ వస్తలేడు. ఇక్కడ అటెండర్లు ఈ గవర్నమెంట్ జహీరాబాద్ హాస్పిటల్లో అటెండర్లు రౌడీజంగా చేస్తున్నారు. ఒక మీడియా మిత్రుడు అడిగితే జర్నలిస్టులకు ఏ సమాధానం ఇస్తలేరు. అసలు ఈ ఇంజక్షన్స్, గ్లూకోజ్లు ఇవన్నీ ఎక్కడ ఏమైపోతున్నాయి? ఎందుకంటే ఈ సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నది. ఈ ప్రైవేట్ హాస్పిటల్కి పంపిస్తున్నారని ఇంజక్షన్లు, గ్లూకోజ్లు, దీనికి ఆన్సర్ ఇవ్వాలి. నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్స్ మహమ్మద్ చాంద్ బాషా.
हड्डी के डॉक्टर भी नहीं है कहते यहाँ, हड्डी के डॉक्टर भी नहीं है, हाथ फ्रैक्चर हो गया।
ఎందుకంటే ఇగో చూడండి, ఇగో బొక్కల డాక్టర్ కూడా లేదని చెప్తున్నారు.
हाँ
ఇగో అన్ని రిపోర్ట్స్లు కూడా నా దగ్గర ఉన్నాయి. స్కానింగ్ తీస్తలేరు, ఎక్స్రే తీస్తలేరు, ఇంజక్షన్ కూడా లేవంటున్నారు.
कुछ भी नहीं कर रहे, हड्डी इतनी लाइन ठहरी है।
ఇంజక్షన్ కూడా బయట నుంచి తెస్తున్నారు.
हाँ
ఈ పేషెంట్ ఇబ్బంది పడుతున్నారు.
हाँ,
దీనికి ఆన్సర్ ఇవ్వాలి మా హెల్త్ మినిస్టర్ దామోదర్ గారు, మా గవర్నమెంట్ హాస్పిటల్ మా సూపరింటెండెంట్ కూడా. బోలో చూడండి,
हड्डी सरक गई मेरी है। यहाँ डॉक्टर नहीं है कहते हड्डी के। पांच नंबर में भेजो, छह नंबर में भेजो, भिजा रहे मेरे को उधर से इधर।
చూడండి, పేషెంట్లకు కూడా నానా ఇబ్బంది పెడుతున్నారు.
हाँ हाँ हाँ, बोलो, इतनी लंबी लाइन ठहरी है।
ఒక జర్నలిస్ట్ నేను, ఒక రిపోర్టర్ నేను, నేను అడిగితే ఆన్సర్ ఇస్తలేరు.
हाँ हाँ।
ఇక్కడ అటెండర్లు కూడా రౌడీజంగా చేస్తున్నారు. ఏమన్నా మాట్లాడితే పోలీస్ కంప్లైంట్ చేస్తా అని చెప్తున్నారు. చూడండి, అన్ని ఆధారాలు ఉన్నాయి. నేనే ఇంజక్షన్ కొనుక్కొచ్చినాను. ఇప్పుడు ఒక మూడు రూపాయల ఇంజక్షన్ లేదని చెప్పేస్తున్నారు. ఒక టానిక్ సరిగ్గా ఇస్తలేరు, స్కానింగ్ సరిగ్గా చేస్తలేరు, ఎక్స్రే సరిగ్గా చేస్తలేరు, ఏదైనా కానీ లేదని చెప్పేస్తున్నారండి. ఇది గవర్నమెంట్ జహీరాబాద్ హాస్పిటల్లో దీనికి ఆన్సర్ మన ఆధారాలు నేను చూపిస్తున్నాను. ఉన్న వాస్తవాలు రెడ్డి గారు, ఇవన్నీ ఆధారాలు ఉన్నాయి, వాస్తవంగా ఉన్నాయి. ఈ పేదవాళ్లకు ఎందుకు న్యాయం చేస్తలేరు? ఇది చూడండి, ఆల్రెడీగా ఇవ్వాలని పేదవాళ్లకు ఆర్డర్ జారీ చేసినాక కూడా కలెక్టర్ గారు ఇంతవరకు పేదవాళ్లకు న్యాయం చేస్తలేరు. ఒకవేళ మీరు డబల్ బెడ్రూమ్ ఇవ్వకపోతే ఈ పేదవాళ్లకు రెండు ఎకరాల భూమి అమలు చెయ్యండి. ఇది చూడండి, ఇగో రాష్ట్ర గవర్నర్ కూడా ఆర్డర్ చేశారు. కలెక్టర్ గారు మీరు చూస్తున్నారా? అన్ని ఆధారాలు ఉన్నాయి. నేను ఉన్నాయి వాస్తవానికి నేను ఆధారాలతోటి చూపిస్తున్నాను. నా మీద కేసు బుక్ చేస్తే చెయ్యండి, నో ప్రాబ్లమ్స్, ఏ సందేశం లేదు. ఎందుకంటే మీడియా ప్రజల పక్షాన ఉంటుంది, ఎవరికి భయపడది. ఈ మహమ్మద్ చాంద్ పాషా, నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని, ఎవరికి భయపడను. ఎవడు తప్పు చేసినా కానీ ప్రజల దృష్టికి తీసుకెళ్తాను. ప్రజలకు న్యాయం జరిగేంత వరకు ప్రజల దిక్కుంటాను, ప్రజలకు సేవలు కూడా చేస్తాను. ఈ అన్ని ఆధారాలు ఉన్నాయి. ఏం చేస్తున్నారు మీరు? ఎందుకు అలాట్మెంట్ చేస్తున్నారు పేదవాళ్లకు? ఎంత ఎన్ని కాలాలు మీరు పేదవాళ్లకు మోసాలు చేస్తూ ఉంటారు చెప్పండి? ఈ పేదవాళ్ళు ప్రతి ఒక్క గవర్నమెంట్ అధికార వాళ్లకు జీతాలు ఇస్తున్నారు. మీరు ఎవరి గురించి పనిచేస్తున్నారు? దీనికి ఆన్సర్ ఇవ్వండి మీరు ఫస్ట్. నేను అడుగుతున్నాను ఓపెన్గా, నేను మీకు అడుగుతున్నాను. ఈ పేదవాళ్ళు ముప్పై సంవత్సరాల నుంచి మీ కలెక్టర్ ఆఫీస్ తిరుగుతున్నారు. ఈ పేదవాళ్ళు ఆర్డీఓ ఆఫీస్ తిరుగుతున్నారు, తహసీల్దార్ దగ్గర తిరుగుతున్నారు. బెస్ట్ కదా. తిరిగి తిరిగి వాళ్ళు అలాగే యాస్ట.
డాక్టర్ని మాత్రమే, ఇవన్నీ నాకు తెలియదు.
అవును సార్, డాక్టర్ సార్కే అడుగుతున్నాను నేను. మీరు డాక్టర్ సారే కదా, మీకే నేను అడుగుతున్నాను సార్. నేను సూపరింటెండెంట్ మాకు ఏ సమాధానం ఇస్తలేరు ఇస్తలేరు.
పైన సూపరింటెండెంట్ ఉంటారు, ఆయన పోయి అడగండి. ఎందుకు ఇయ్యరు?
ఇప్పుడు సార్ ఎమర్జెన్సీలో సీరియస్గా వస్తారు పేషెంట్.
పోవాలి.
ఇప్పుడు ఎవరైనా దూరం నుంచి, ఏ విలేజ్ నుంచి అయినా ఊరు నుంచి వస్తారు, సీరియస్ ఉంటారు వాళ్ళు. అంటే వాళ్ళకు చెక్ చేస్తారా లేదా సార్? ఎమర్జెన్సీలో పోతే చేస్తారు కదా.
ఎందుకు చూడరు? హాస్పిటల్ ఉన్నది ఎమర్జెన్సీ చూడడానికి కదా.
దాంట్లో చిట్టి రాసినాక దాంట్లో టైమింగ్, డేటు, పేరు రాయాలి కదా సార్.
సార్ ఏం చేసినారు సార్? నన్ను ఓపీ చూడనివ్వండి, నేను నేను కాదు చెప్పేది. పైన సూపరింటెండెంట్ ఉంటారు, సూపరింటెండెంట్ కానీ ఆర్ఎంఓ ఆర్ఎంఓ కానీ my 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 बोलने का नहीं, आर एम ओ रहते सुपरिटेंडेंट रहते उनको पूछना, मेरे को नहीं।
डॉक्टर साहब, आप डॉक्टर साहब है बोल के आपको पूछ रहे हैं हम जी। और उमर जवाब नहीं दे रहे, सुपरिटेंडेंट भी जवाब नहीं दे रहे ना साहब।
అయితే ఎవరు కనిపిస్తే వాళ్ళకి అడుగుతారా? నేను నేను ఓపీ చూసే డాక్టర్ని ఇక్కడ, సర్జన్ నేను. సర్జరీకి సంబంధించింది ఏమైనా ఉంటే నాకు చూపించుకోండి. ఇవన్నీ క్వశ్చన్స్ ఇవన్నీ నన్ను నన్ను అడుగు.
చెప్పండి మేడం,
నా పేరు సరోజ.
కొంచెం అన్నగా చెప్పండి మేడం.
నా పేరు బాల సరోజ, డిసిఎస్ఓ సంగారెడ్డి ఇన్ఛార్జ్గా చేస్తున్నాను. యాక్చువల్గా ఈ రేషన్ షాపు డీలర్ల మీద కొంచెం వారు చెప్పే District civil supply officer,
మీ పోస్ట్ ఏంది madam? Correct madam.
Sangareddy district. అయితే రేషన్ షాపు డీలర్ల విషయానికి వస్తే వాళ్ళకు కన్నా రూల్ ప్రకారంగా వాళ్ళకి నేమ్ బోర్డ్స్ కానీ, ప్రైస్ బోర్డులు కానీ అవన్నీ కంప్లీట్గా పెట్టాలి. అదర్వైజ్ పెట్టకపోతే ఆర్డీఓ గారికి ఇన్ఫామ్ చేసేసి ఆర్డీఓ తరఫున వారి ద్వారా మేము వాళ్ళ ఆథరైజేషన్ క్యాన్సిల్ చేయడానికి కూడా మాకు అధికారాలు ఉన్నాయి. బట్ ఇప్పటివరకు నాకు తెలిసినట్టు సంగారెడ్డి డిస్టిక్లో ఒకటి రెండు షాపులు తప్ప అన్ని షాపులలో బోర్డ్స్ ఉన్నట్టే నేను తెలుసుకున్నాను. దాని మీద ఎంక్వైరీ చేసేసి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ప్రజాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు డీలర్స్లు బోర్డు ఒకవేళ రేషన్ షాప్ అంటే దాని రేషన్ నెంబర్ అంటే దాని షాప్ నెంబర్ ఉండాలి బోర్డు మీద. షాప్ ఎన్ని గంటలకు తెరుస్తారు, ఎన్ని గంటలకు బంద్ చేస్తారు, ఒక నెలలో ఎన్ని రోజులు షాప్ కులా చేస్తారు మేడం?
ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు మనకు గవర్నమెంట్ ఇచ్చిన ప్రకారంగా ఫిఫ్టీన్త్ వరకు షాపులు ఓపెన్ చేసి పెట్టాలి. టైమింగ్స్ కూడా వాళ్ళు బోర్డులు రాసి పెట్టాలి. మేము ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము కొన్ని షాపుల మట్టుకు లేవని ఈ మధ్య అంటే ఈ రోజే నాకు తెలిసింది. దాన్ని ఎంక్వైరీ చేసి డీటీల ద్వారా ఎంక్వైరీ చేసి అది కంపల్సరీ పెట్టించే ప్రయత్నం చేస్తాను. అదర్వైజ్ వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము.
కొంతమంది డీలర్స్ చెప్తున్నారు ఏ ఆఫీసర్ ఏం చేసుకుంటారు అని చెప్తున్నారు కదా మేడం. ఆధారాలు బట్టి మాట్లాడుతున్నాం మేడం మేము.
అది ఇంతవరకు ఇప్పుడే మాకు నోటీస్కి వచ్చింది కాబట్టి దాని మీద ఏంటో మేము ఎంక్వైరీ చేయించి యాక్షన్ తీసుకుంటామండి.
ఇప్పుడు షాప్ బోర్డు బోర్డు ఉండాలనా లేదా?
కంపల్సరీ ఉండాలని చెప్తున్నాను కదా, ఉండాలి కదా.
షాప్ నెంబర్ ఉండాలనా?
షాప్ నంబరు, ప్రైజ్ లిస్టు అన్నీ కంపల్సరీ ఉండాలి. వాళ్ళకి బియ్యం ఏ ఎంత స్టాక్ వచ్చింది, స్టాక్ బోర్డు కూడా కంపల్సరీ ఉండాలి. ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నారు. ఇద్దరు రోజు డేట్ కూడా మార్చాలి. ఇవన్నీ మెయింటైన్ చేయని వాళ్ళకి మేము వాళ్ళకి ఫస్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. ఆల్రెడీ వాళ్ళందరికీ తెలుసు, తెలియని వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. ఇంకా కూడా వాళ్ళు అది చేయకుంటే మాత్రం మేము సివియర్ యాక్షన్ తీసుకుంటాం.
ఒకవేళ డీలర్స్ బోర్డు ఎక్కువ బోర్డు పెట్టకపోతే డీలర్స్ మీద చర్యలు తీసుకుంటున్నారా?
చర్యలు తీసుకో
లైసెన్స్ రద్దు చేస్తున్నారా?
లై
కార్డు ఓనర్ల మీద వాళ్ళు కొంతమంది రౌడీజం చేస్తారు కదా డీలర్స్లు, వాళ్ళు ఎట్లే మేడం?
వా మా నోటీస్కి వస్తే మాత్రం కంపల్సరీ వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకుంటున్నాము. సిక్స్ ఏ కేసులు ఏమైనా వేరియేషన్ ఉంటే సిక్స్ ఏ కేసులు బుక్ చేస్తున్నాము. ఏమైనా ఇంకా ఇట్లాంటి మాట్లాడడము, వ్యతిరేకతగా మాట్లాడడము అవన్నీ చేస్తే మాత్రం వాళ్ళ మీద డిపార్ట్మెంటల్ యాక్షన్ మాత్రం కంపల్సరీ తీసుకుంటున్నాం.
ఇప్పుడు డీలర్సు డీలర్స్ అధికార వాళ్ళకు తిట్టినట్టు ఒకవేళ నేను ప్రూఫ్ ఇస్తే
మీరు ప్రూఫ్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
వాళ్ళ మీద కేసు నమోదు చేస్తున్నారా? లైసెన్స్ రద్దు చేస్తున్నారా? మీకు ఆధారాలు ఇస్తాం మేము.
మాకు ప్రూఫ్ అవ్వాలి, ప్రూఫ్ అవుతే కంపల్సరీ
నేను ఇస్తున్నాను మేడం, నా దగ్గర ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అంటే మా
డీలర్స్ ఏమన్నారంటే ఏ అధికార వాళ్ళు ఏం చేసుకుంటారు, అసలు అధికార వాళ్ళు చాలా మంది వస్తారు, మాకు ఏమి కాదని డీలరు చెప్పారు. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి
మీరు మీరు ఆ రకంగా ప్రూఫ్ ఇవ్వగలిగితే కనుక మేము ఆర్డీఓకు ఫార్వర్డ్ చేస్తాము.
మేడం.
ఆర్డీఓ గారు ఆథరైజేషన్ క్యాన్సిల్ చేయడానికి కానీ ఆథరైజేషన్ ఇవ్వడానికి కానీ వారికి అధికారం ఉంది. వారికి ఫార్వర్డ్ చేసి వారి నుంచి మేము యాక్షన్ తీసుకుంటాం.
నేను మండే ఆల్రెడీగా సివిల్ సప్లై కమిష కమిషనర్ గారికి ఎర్రమంజిల్కు పంపించాను కూడా నేను.
మీకు కూడా ఇస్తాను, ఆధారాలు బట్టి ఇస్తాను మేడం.
తప్పకుండా మేము మీ ఆధారాల ప్రకారం
మా ఛానల్ ఎప్పుడు మీకు సపోర్ట్ చేస్తారు. పేదవాళ్ళకు అందరికీ న్యాయం జరగాలని మా ఉద్దేశం ఉంటుంది మేడం.
ప్రతిరోజు మా డిప్యూటీ తహసీల్దార్లు ప్రతి షాపుకి ఎంక్వైరీ చేస్తారు. చేసి
తహసీల్దార్ గారు సపో డీలర్లకు సపోర్ట్ చేస్తున్నారు కదా. ఇప్పుడు నేను మొన్న తహసీల్దార్ మీద నేను సబ్జెక్ట్ కూడా పెట్టాను, అది హైలైట్ కూడా అయింది. ఎలా పెట్టావు నువ్వు సబ్జెక్ట్ అని కూడా తహసీల్దార్ నాకు వ్యతిరేకంగా కూడా మాట్లాడిండు మేడం.
వాటి గురించి నాకు ఇంతవరకు తెలియదు కాబట్టి నేను దాని మీద ఏమీ మాట్లాడదలుచుకోలేదు. దాని మీద ఈ ముందు నాకు ఇక ముందు ఏమన్నా ఇట్లాంటివి వస్తే మాత్రం దాని మీద పై అధికారులకు తెలియజేసి వారి ద్వారా చర్య తీసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాను.
తహసీల్దార్ తప్పు చేస్తే
తహసీల్దార్ మా అండర్లో ఉండరు కాబట్టి కలెక్టర్ గారు, జేసీ గారు వారి మీద చర్య తీసుకుంటారు.
ఎవరు ఎవరు తీసుకోవాలి వాళ్ళ మీద చర్యలు?
కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ తీసుకుంటారు.
మేడం बच्चे बता रहे रास्ता सही नहीं है बोल के, देखिए आप हकीकत में सही नहीं है। एमएलए दामोदर साहब एक बार ताटपल्ली को आइए आप, देखो छोटे बच्चे तक रास्ता बता रहे हैं, ये रास्ते गलीज है बोल के बता रहे हैं। ये देखो ये मासूम बच्चों का तो देखो, ये मासूम बच्चे कई बार गिर गए कहते हैं, यहाँ पे हादसा भी हो रहा है रोड सही नहीं रहने से। हाँ, और बस भी आने को तकलीफ हो रही है। और यहाँ से क्या है मालूम है, चिंतम से कोरूर विलेज को भी बच जाती है यहाँ पे, और कपाट चौरस्ते भी, भी रोड गलीज है, और चिंतम में भी गलीज है पूरा। और आपको ये मैं क्या बोलूँ, अपने ताटपल्ली में भी गलीज है, और हमारे क्या बोलते हैं और एक विलेज चिन ताटपल्ली के बाद हमारे को वहाँ से देखो ताटपल्ली से आप रोड कैसा है, ताटपल्ली से भी, ताटपल्ली से चिंतम कपाट चौरस्ते से कोहिर कोहिर विलेज तक देखिए रोडा कैसी है। आप देखो अपने आंखों से देखो। देखो मैं खुद यहाँ पे स्पॉट पे आया हूँ मैं। आप लोग बोलते ना मीडिया वाले गलत न्यूज़ देते बोल के, गलत नहीं सच्ची न्यूज़ देते हैं। क्यों बोलते हैं ये हमारा चैनल सच्चा चैनल है, हकीकत है, सबूत के साथ ये न्यूज़ देते हैं हम लोग। ये देखिए इसको रोड़ा बोलते क्या बोलिए आप, ये देखिए रोड़ा है ये ये रोड़ा ऐसा रहे तो अब हम यहाँ के रहने वालों को कितनी तकलीफ हो रही होंगी। इससे मच्छर जमा हो रहे हैं, यहाँ पे बीमारी आ रही है। ये बड़े बड़े लोग देखिए इनको हाथ नहीं होता तो भी यहाँ पे आके यहाँ पे ये बता रहे हैं रोड़ा गली से दिलचस्पी नहीं ले रहे, दस साल से बोल रहे हैं यहाँ पे। आइए हमारे दामोदर साहब एमएलए साहब आइए यहाँ पे, हमारे संगारेड्डी डिस्ट्रिक्ट के कलेक्टर साहब यहाँ पे आइए आप, हमारे जहराबाद के एमपी साहब यहाँ देखिए रोड़ा कितने गंदगी है और अवाम क्या बोल रही है, सुनिए, सुन के इसका क्या मसला हल करते हैं आप लोग हल करिए। ये చింతం విలేజ్లో చూడండి మహాఘోరంగా ఉన్నది. ప్రజలు ఇక్కడ నానా అవస్థలు పడుతున్నారు. ఇక్కడ ఇంత గలీజ్ రోడ్డు ఉందని చింతం విలేజ్, ఇది చింతం విలేజ్ ఆల్రెడీగా అమౌంట్ శాంక్షన్ అయింది ఇక్కడ, కానీ ఇంతవరకు ఎవరు రోడ్లు వేయలేదు ఇక్కడ. ఇది చింతం, ఇది రాయికోట్ మండల్ వస్తుంది. ఇది రాయికోట్ మండల్ నుంచి మీకు కపాట్ చౌరస్తా నుంచి మనకు తాట్పల్లి నుంచి కంకోల్ దాకా ఇక్కడ అన్ని రోడ్లు ఇట్లనే ఉన్నాయి గలీజు. ఇది నేను సంగారెడ్డి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ని మహమ్మద్ చాంద్ పాషా.